Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ ఐదు నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి ముప్పై ఒకటో తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి ఫస్ట్ నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభం శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక మూడు నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. రెండు నెలలు, మూడు నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రత్యా వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి ఫస్ట్ నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ ఐదు నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ ఐదు నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి ఫస్ట్ నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం తొమ్మిది గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. లక్ష పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ ఫలం ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తల్లి తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, ఏడు శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. వందలో పది మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మనం మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి గురువు వక్రత్యాగం వలన ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. జనవరి ఫస్ట్ నుంచి కూడా గురువు మీ రాశిలోనే వక్రత్యాగం చేయబోతున్నాడు. అశ్విని నక్షత్రం అంటే కేతు నక్షత్రంలో వక్రత్యాగం చేస్తున్నాడు అనమాట. కాబట్టి కేతు నక్షత్రంలో గురువు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే కేతు అంటే పాపగ్రహాలు, రాహువు కేతు కొంచెం పాపగ్రహాలు కాబట్టి ఇలా మీ నక్షత్రంలోనే చేయడం వలన మేషరాశి వారికి గురువు ప్రభావం అనేది అంత పాజిటివ్గా ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. అలానే పూర్తిగా నెగిటివ్గా ఉండే అవకాశం కూడా ఉండదు. అయితే ఏంటంటే రాశిలోనే గురువు ఉన్నాడు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది, హెడ్లెస్గా చెప్పకూడదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనేది కానీ భగవంతుడి గురించి కానీ మనకు చాలామంది చెప్తూ ఉంటారు, నాతో సహా అందరం చెప్తూ ఉంటాం. మాకు తెలిసింది గోరంత, తెలియంది కొండంత ఉంటుంది. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈడు గెలుస్తా, ఈయన గెలుస్తారు, ఈయన సీఎం అవుతారు, ఈయన ఇది అవుతారు. కానీ వాళ్ళు చెప్పింది ఏది నిజం అవ్వలేదు. కొంతమంది ప్లేట్లు అప్పటికప్పుడు మార్చేశారనమాట, ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవుతారు అని. ఇదంతా కూడా చెప్పేంత నాలెడ్జ్ ఉందనుకోవడం మన భ్రమ అనమాట. ఎందుకంటే నిజంగా భగవంతుడు ఈ విశ్వం గురించి మనకు తెలిసింది గోరంతే, తెలిసే తెలియాల్సింది మాత్రం కొండంత. కాబట్టి అలాగా మేషరాశి వారికి రాశిలోనే ఇది ఉంది కాబట్టి కొంతవరకు మీరు గనక కుటుంబ సభ్యుల్లో పెద్దవాళ్ళైనా లేకపోతే డెసిషన్ తీసుకునే స్థానంలో ఉంటే మాత్రం ఆ డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించాలి. లేకపోతే సపోజ్ మీకు ఏమన్నా రానివి రాకపోయినా ఆఫీసుల్లో అలగడం, మీకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఇది కరెక్ట్ టైం కాదనమాట. కాబట్టి దీనివల్ల మీ సంతోషం తగ్గుతుంది, కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయి, అధికార పరిధి తగ్గుతుంది, ఫేమ్ తగ్గుతుంది, మీ క్యారెక్టర్ మీద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, శాలరీలు సరిగ్గా రాక కంఫర్ట్ అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అస్సలు నోరుని చాలా అదుపులో పెట్టుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. పంచమ స్థానాన్ని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి గురువు ఎప్పుడు కూడా తనున్న స్థానానికి కొంచెం చెడ్డ చేసుకున్న చూసే స్థానాలకు మాత్రం మంచి స్థా మంచి ఫలితాలను ఇస్తారు. కాబట్టి పిల్లలకు సంబంధించి కొంత నిదానంగా కనుక మీరు సర్ది చెప్పుకుంటూ ఉంటే అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వాళ్ళ చదువులు లేకపోతే మీ చదువులు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి చక్కగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. లోన్లు రావడం కానీ, స్పెక్యులేషన్ కానీ, బా అలాగే పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు కలగడం కానీ, ఇవన్నీ కూడా గురుబలం వలన చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైనా కొత్త కొత్తగా నేర్చుకోవడానికి కొంతమంది కొన్ని పనులు నేర్చుకుని విదేశాలకు వెళ్దాం అనుకుని ట్రైనింగ్కి వెళ్తూ ఉంటారు. లేకపోతే కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, ఏదో మిషన్ ఏదో నేర్చుకుని ఇంటికి సంబంధించి, లేకపోతే ఏదైనా స్వీట్ల తయారీ, లేకపోతే వేరే వేరే ఏయో వృత్తులు నేర్చుకోవడానికి ఇది చాలా మంచి టైము. మీరు సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి కూడా ఇది చాలా మంచి టైం అనమాట. అంటే ఇంట్లో ఖాళీగా ఉండకుండా కాసేపు వర్క్ చేద్దాం, దానికోసం ఏదన్నా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు వెంటనే జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. దానివల్ల మంచి ఫలితాలు ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు ఎవరికైతే కొంచెం హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటాయో, అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించి ఇబ్బందులు ఉంటాయో అవన్నీ తొలగించుకోవడానికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయం అన్నమాట. గురువు సప్తమ స్థానాన్ని చూడడానికి చూస్తాం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళందరికీ కూడా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం బాగా ప్రయత్నం చేస్తే తప్పకుండా చాలా లాంగ్ టర్మ్గా వివాహం కాని వాళ్ళకి ఇప్పుడు అవుతుందన్నమాట. ఒకసారి వక్రించి మళ్ళీ మామూలుగా వచ్చి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి అవి కొంచెం స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి విడిపోయిన భార్యాభర్తలు కలవడం, సంసార సుఖం అనేది ఏర్పడడం, కొన్నాళ్ళుగా ఉన్న అంటే ఏంటంటే కొత్తగా మ్యారేజ్ అవ్వడం, విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిసి ఉండడం, లేకపోతే మనకు నచ్చిన వాళ్ళతో జీవితం మళ్ళీ ముందుకు సాగడం, ఏదైనా లవ్ అలాంటివి ఉంటే అవన్నీ కూడా సక్సెస్ అవ్వడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. బిజినెస్ రిలేషన్షిప్స్ బాగుంటాయి. లాటరీస్, షేర్స్ ఇలాంటి వాటిలో ఉన్న ఉన్న వాటి మీదే కొంచెం ఎక్కువ నమ్ముకున్న వాళ్ళకు కూడా అవి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. బాగా ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఫైనాన్షియల్గా మంచి ఫలితాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. గతంలో పోయిన ఆస్తులు లేకపోతే లాస్ అయిన కొన్ని కొన్ని వాటిని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు, రిలేషన్స్ ఇవన్నీ కూడా మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక భాగ్యస్థానాన్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి భాగ్యస్థానాన్ని గురువు చూడడం చాలా చాలా మంచిది. అంటే ఏంటంటే డైలీ లైఫ్ ప్రశాంతంగా గడుస్తుంది. భాగ్యస్థానం అనగానే ఏంటంటే మనకి డైలీ లైఫ్ అనమాట. కాబట్టి డైలీ లైఫ్ అనేది చక్కగా ప్రశాంతంగా వెళ్తుంది. డబ్బుకు పెద్ద ఇబ్బంది ఉండదు, ఏదో రకంగా చేతికి అందుతుంది. ఇంట్లో వాళ్ళ వల్ల లేకపోతే వేరే వాళ్ళ వల్ల అందే అవకాశం ఉంటుంది. మీరు చదివే మంత్రాలు పనిచేస్తాయి, మీరు చేసే దైవ దర్శనాల వల్ల మేలు జరుగుతుంది. మీరు ఎంత పూజలు చేసుకుంటే అంత మేలు జరుగుతుంది. శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. మీకు సంబంధించి డైలీ లైఫ్లో చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కాషన్ ఏంటంటే నోరు మాత్రం కొంచెం అదుపులో పెట్టుకోవాలి, పద్ధతులు మార్చుకోవాలి, ఓర్పు ఉండాలి. ఏదో మనకు ఉంటుంది అనమాట, ఎంత ఓర్పు పడితే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టంగా ఉన్నా సరే కొంచెం ఓర్పు పట్టండి. ఇంట్లో గొడవలు లేకుండా, ఆఫీసులో గొడవలు లేకుండా చూసుకుంటూ ఉండండి. మీ టైం వచ్చినప్పుడు రెచ్చిపోవచ్చు, మీ టైం వచ్చినప్పుడు మీరు అందరినీ కడగొచ్చు. ఇప్పుడు టైం పెద్ద బాగోలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికైతే బాగా ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా గురువుకు సంబంధించిన జపం ఒకసారి చేయించుకోవడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది.